ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం ప్రాణాత్మ శరీరాలతో ప్రభును స్తుతించుట. ప్రాణాత్మ శరీరాలతో ప్రభును స్తుతించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. ఆ నూట మూడో కీర్తన ఆ మొదటి వచనం, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడుగుబడిన ప్రతి విశ్వాసి ప్రభు పాద సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రియ ప్రభువును గణపరిచే గొప్ప దినం కనుక ఆదివారం నిర్లక్ష్యంగా ఉండక సమయానికి మనం దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి గణపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుని బిడ్డారా, మరి నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము అనగా స్తుతించుము అని దావీదు భక్తుడు రాస్తున్నాడు. మొట్టమొదటిగా తన ప్రాణంతో మాట్లాడినది ఎవరో తెలుసా? కీర్తనాకారుడైన దావీదు భక్తుడు. తర్వాత అతడు తన అంతరంగంలో ఉన్న సమస్తముతోనూ మాట్లాడాను. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగం సమస్తమా ఆయన పరిశుద్ధ నామను సన్నుతించమంటాడు. కీర్తన గ్రంథం నూట మూడో కీర్తన మొదటి రెండు వచనాలు. కొంతమంది యువకు యువకులు అద్దం ముందర నిలబడి తమలో తాము మాట్లాడుకుందరు, నీవెంతో అందంగా ఉన్నావు, గం గంభీరంగా కనబడుచున్నావు, నీకు సాటి అయిన సౌందర్యవంతులు ఎవరని తమను తాము మెప్పించుకుందరు, అతిశయించుదురు. అయితే రాజు దావీదు తన బాల్యమందు గొర్రెలను కాయవలసిన ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండెను. అరణ్యములో సంభాషించుటకు వేరే మనుషులు లేనందున తన ప్రాణంతో మాట్లాడటం అలవాటు అలవాటు చేసుకున్నాడు. తర్వాత కాలం అంతా అతడు రాజుగా చేయబడినను తన దుఃఖమును మనుషులతో పంచుకొనక తన ప్రాణంతో మాట్లాడి తను తాను ఓదార్చుకున్నాడు. నా ప్రాణమా నాలో నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షించుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడని ఇంకోనే నేను ఆయన స్తుతించదని కీర్తన గ్రంథం నలభై రెండో కీర్తన పదకొండవ వచనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ సమయంలో ఒక వేదనలో దుఃఖంలో ఉన్నావేమో, ఆరాధనకై మందిరానికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఏ వేదనతో లేక ప్రియుని పోగొట్టుకొని కష్టంలో, వేదనలో, సమస్యల్లో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నావేమో, దేవుని బిడ్డ నువ్వు కృంగిపోవాల్సిన పని లేదు. ఆ ప్రభు చెప్తున్నాడు ఇక్కడ, ఆ మీరు కలవరపడవద్దు, వెరవనివద్దు, దేవుని యందు విశ్వాసముంచడం నా యందు విశ్వాసముంచడని ప్రియ ప్రభు వారు వాగ్దానం చేస్తున్నాడు. ఆ గనుక ఆయన మనం మనకు సహాయం చేసే దేవుడు గొప్ప దేవుడు ఉన్నాడు. మనకు ఒక నిరీక్షణ ఉంది కనుక మనం నిరీక్షణ లేని ఇతరుల వల్లే మనం మరి దుఃఖపడకూడదు, వేదన పడకూడదు. ఆ ప్రభువునందే మన నిరీక్షణ. దేవుని స్తోత్రం.
క్రొత్త నిబంధన కాలమందు తన ప్రాణంతో మాట్లాడిన మరొక వ్యక్తిని గురించి చదువుతున్నామండి. అతడు గొప్ప ధనవంతుడు. అతను పొలం బాగా పండెను. అప్పుడు అతడు, నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి నీకు సమర్ సమకూర్చబడినది, సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకుందును అనుకోనేను. లూకా సువార్త పన్నెండో అధ్యాయం పంతొమ్మిది వచనం. ప్రభును స్తుతించగా, ప్రభు కృతజ్ఞత చెల్లించగా స్వార్థపరుడైనటువంటి స్వార్థపరుడి ఆలోచించిన ధనవంతుని చూచి ప్రభువారు చెప్తున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నారు, నీవు సిద్ధపరిచిన ఎవరి వగునని అతనితో చెప్పను. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై వచనం. దేవుని బిడ్డలారా, మీరు ఆ బుద్ధిహీన వల్లే ఉండక ప్రభును స్తుతించినట్లు స్థిరమైన ఆ తీర్మానం చేయండి. వ్యర్థంగా మరి మందిరానికి వెళ్లకుండా టీవీల దగ్గర ఆయా పండగలకి, పబ్బాలకి, ఆయా ఆ మరి శుభకార్యాలకి వెళ్ళొద్దండి. దేవుని సన్నిధికి ముఖ్యంగా మీ సమయాన్ని ఉండే. ప్రభు ఇలాగ చెప్తున్నాడు, నేను నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకున్న స్థలమునకు వెళ్ళి అక్కడ నీ దేవుడైన యెహోవా సన్నిధిని భోజనం చేసి నీవును నీ ఇంటి వారును నీ ఇంట నుండి లేవీలు సంతోషించాలని ద్వితీయోపదేశకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూస్తున్నాం. జ్ఞాని యొక్క సొలొమోను ఇలాగ చెప్తున్నాడు, అన్నపానాలు పుచ్చుకున్నట్టు కంటేను తన కష్టార్జితంతో సుఖపడుట కంటేను నరునికి మేలుకరమైనది ఏదీ లేదు, ఇదియును దేవుని వలన కలుగునని నేను తెలుసుకుంటాను అంటాడు. ప్రసంగి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనం. మీరు ఈ భూమి మీద జీవించిన దేవుని కృప, సజీవులు దేశమందు ఉండుట దేవుని కృప, సజీవులుగా దేశమందు ఉండుట దేవుని కృప, మీ ప్రతి హృదయ సంబంధన స్పందన దేవుని కృప. మీరు చక్కగా శ్వాస పీల్చుకున్నట్లు చేర్చిన ప్రియ ప్రభు యెడల కృతజ్ఞత గలవారే జీవించాలి. దేవుని బిడ్డలారా, మృతులను మౌన స్థితిలో దిగిపోవారును యెహోవాను స్తుతించరు. మేమైతే ఇది మొదలుకొని నిత్యము యెహోవాను స్తుతించదామంటాడు. ఆ కీర్తన గ్రంథం నూట పదిహేను కీర్తన పదిహేడు పద్దెనిమిది వచనాలు. సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగా కానీ నూట యాభై కీర్తన ఆరు వచనాలు చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ ఆదివారం ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభు చేసిన మేలు బట్టి, ఉపకారం బట్టి నీ ప్రాణాత్మ శరీరాలతో ప్రభును స్తుతించి గణపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడి మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, పరిశుద్ధ దినాన్ని బట్టి, మా ప్రభు మరణాన్ని, పాపాన్ని, లోకాన్ని, సాతాన్ని జయించి జయశీలుడు ఇచ్చిన గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు. ఈ వర్తమానం వింటున్న బిడ్డలతో మీరు మాట్లాడి సమయానికి ముందే నీ పాద సన్నిధికి వెళ్ళటకు సహాయం చేయండి. ఈ వర్తమానం ప్రిపేర్ చేస్తూ షేర్ చేస్తున్న దీనదాసులను దాసులను వారిని దీవించండి, వారి పరిచయం దీవించండి ప్రభు, నీకు వందనాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించండి నాయన. మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి నాయన. నీ సన్నిధికి వెళ్ళలేని స్థితిలో రోగాలతో హాస్పిటల్ ఇంటెన్సివ్ కేర్లో ఉంచబడి ఉంచబడి దీర్ఘవ్యాధులతో బాధపడుతున్న బిడ్డల పట్ల నీ ప్రత్యేక కృప చూపించండి. నువ్వు పొందిన గాయముల చేతని బిడ్డలకు స్వస్థత కలుగుతుంది కాక. స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసునామమున ప్రకటిస్తున్నాను తండ్రి. మా తండ్రి, మరి Holy Trinity Church Ministries ద్వారా ఆ మారుమూరు గ్రామంలో మరి మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దినదాసులను ఈ ఆదివారం వారి మందిరాలు జరిగే ఆరాధనల స్తుతుల్లో వాక్య పరిచయలు, ఈ దినం జరిగే సేవ అంతట్లో మీరు నడిపించి వారిని బలపరిచి వాడుకోండి నాయన. వివాహం కాని యవన బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే సకల సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినమంతటి బిడ్డల చుట్టూ నాయన మీరు ఉండండి, రాకపోకలు మీరు ఉండండి. ప్రతి విధమైన కీడు దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నును సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.